రెండు సైడ్స్ రెండు సైడ్స్ ఉంటాం ఏం మాట్లాడాలమ్మా నిమిషం ఏం మాట్లాడాలి చెప్పు చెప్పండి ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్ప మేము పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కాంటే అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకు ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం చెప్పాను నేను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలల కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటాను విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్ముకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పని పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అదే ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏంటి టీకారండి ఐదు సంవత్సరాలు నడుతున్నారు కనీసం రైల్వే జోన్ కు భూమి వాళ్ళు ఏం పీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీలు సరిగా తీసుకురాల మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేము తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెట్టెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెట్టెక్ జోన్ సీఈఓ జితేందర్ శర్మ ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరు తెలుసు మీడియా అందరూ తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా చెప్పు అదే రే రైల్వే జోన్ వచ్చినట ఇచ్చుంటే రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక విషయం సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రేట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రానికి తరిమేశారు అది వెళ్ళింది అది లూలు తరిమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బిసి మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే మేము వెళ్ళి నేను బతింలాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా పదివేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలల్లో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము ఎతికాం ఇప్పుడు ఎన్టీసీపీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాల పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేస్తుండొచ్చు కదా ప్రధానమంత్రి గారు మెలిసి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎట్టుందంటే మీరు చాలా అబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఈమెయిల్ పెట్టారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మహత్య మాడటం బా ఇష్టం అబ్బా రెడ్డి గారు ఆత్మహత్య మాట్లాడడం అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి గారు కియాకి ఏదో ఈమెయిల్ పెట్టారని అది పట్టుకొచ్చి దానివల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి మళ్ళీ టీసీఎస్ కూడా మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురా కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకురా మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏసీడ్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం నూళ్లు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుడ్ జరిగితే యుద్ధ ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ ఇన్ సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇంత ప్రకటించారా అన్నాడు ప్రజలకి ఖర్చు పెడతాను ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పానండి హుద్దు ఎక్కడ తిట్లు కూడా ఏదో ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పానండి ఉత్తరం వరదలు కూడా ఏదో ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్టలా ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్టు మేమంత ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రిన్యూబల్ ఎనర్జీ మొత్తం వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంతా వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం ఇక్కడ వస్తుంది ప్రకాశం జిల్లా యాక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రోకెమికల్ కారిడార్ ఎక్కడ వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నాడు భూసేకరణ ఎవరు చేశారు మేము చేశాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పార్టీ హాయంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్ర కూడా వరల్డ్స్ లార్జెస్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్న అనేక సంస్థలు తీసుకొచ్చాం చూపించా కొండలు కూడా చూపించా ఒప్పందం కూడా కుదిరించుకున్నాం అయినా మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం అది రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న ఇష్యూ మనోలు కోరుకుంది ఉత్తరాంధ్రకి డివిజన్ రావాలన్నారు డివిజన్ తీసుకొచ్చాం ఒక్క నిమిషం ఒక్క నిమిషా దట్ ఇన్లూడ్స్ ఒరిస్సా కరెక్ట్ ఒరిస్సాది ఒరిస్సా వాళ్ళు చూసుకుంటారు ఆంధ్రా ఆంధ్ర అని చూసుకుంటారు దట్ ఇస్ మెసేజ్ ఓకే సూటిగా ప్రశ్నిస్తానమ్మా సిపిఎస్ రద్దు చేస్తున్నారు ఏమైంది సంపూర్ణ మద్యపాన్ని నిషేధం చేస్తున్నారు ఏమైంది మర్చిపోయారా మర్చిపోయారా వాళ్ళు వాళ్ళు అడుగుతారు ఇప్పుడు మేమున్నాం మేమున్నాం వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచేదాన్ని గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు మేము అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు వృద్ధులు కానివ్వండి వికలాంగులు కానివ్వండి ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో అంత పెన్షన్ ఇస్తుంది నంబర్ వన్ రెండోది అన్న క్యాంటీన్ మూసేసింది ఎవరు వైకాపా ప్రభుత్వం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం రెండోది మూడోది దీపం పథకం హామీ ఇచ్చాం అమలు చేశాం తల్లికి వందనం మేము డేట్స్ ఇచ్చాం రైతులకు ఇవ్వాల్సింది కూడా మేము డేట్స్ ప్రకటించాం మత్స్యకారులు కూడా మేము చెప్పాం ఇప్పుడు అడుగుతున్నారు ఎందుకు మీరు బకాయిలు పెట్టారు మళ్ళీ ఫీ రింబర్స్మెంట్ బకాయిలు మీరు ఎందుకు పెట్టేళ్లారు స్కూల్ కిట్ కి వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు పెడితే మేము చెల్లిస్తున్నాం మా పైన బాధ్యతని మేము బాధ్యత నుంచి పారుపోట్ల చెల్లిస్తున్నాం కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వడ్డీ కూడా వచ్చి మన నెత్తిమే పడింది ఇప్పుడు ప్రతి నెల మాకు నాలుగు వేల కోట్ల డెఫిసిట్ తో బడ్జెట్ నడుస్తుంది ఫోర్ థౌజండ్ క్రోడ్ డెఫిసిట్ నాలుగు వేల కోట్లు ఈరోజు జీతాలకి చాలా చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరల్లీ మేము నెట్టుకుని వస్తున్నాం ఇంకా టైం పడుతుంది విధ్వంసం మామూలుగా చేయలేదు నేను వెళ్ళి ఒక కంపెనీని కలిస్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు మీరు హామీ ఇస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి నన్ను అడిగారు అదేంటి ఇట్లా గతంలో మేము ఇబ్బంది పడ్డాం కదా గతంలో ఇట్లనే రెన్యూబల్ ఎనర్జీ పీపీఎల్ క్యాన్సిల్ చేశారు లూలు తరమేశారు ఇట్లా అనేక కంపెనీలు తరమేశారు కియా మోటార్స్ కూడా బాగా ఇబ్బంది పెట్టారు సో మీరు మాకు గ్యారెంటీ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ అధికారంలోకి రాదు అప్పుడు మేము వచ్చి పెట్టుబడి పెడతాం అని చెప్తున్నా లిటరలీ బాండ్ పేపర్ మీద నన్ను సంతకం పెట్టమంటున్నాను అంత విధ్వంసం జరిగిందండి రాష్ట్రం దారి తప్పింది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన కలిసి కట్టుకు మేము చేస్తున్నాం గతంలో నేను చెప్పాను డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకే ప్రభుత్వం కేంద్ర రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం అంటే అభివృద్ధికి ఏమైనా స్పీడ్ వెళ్ళొచ్చు దాంట్లో భాగంగా బడ్జెట్ లో మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి ఇవ్వని విధంగా కేవలం రెండు రాష్ట్రానికి ఇచ్చారు ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఒకటి బీహార్కి స్పెషల్ డిస్పెన్సేషన్ ఇచ్చారు అది మన అదృష్టం ప్రజలు కూడా అంత మ్యాండేట్ ఇచ్చారు కనుక బాధ్యత పెరిగింది ఎంపీలు కాని ఎందుకంటే ఎంపీలు కూడా మన ఎంపీలు అందరూ మూడు పార్టీలు ఎంపీలు కష్టపడుతున్నారు కేంద్రంలో కూడా మనకి కేబినెట్ మంత్రి ఉన్నారు ఎంఓఎస్ మంత్రి ఉన్నారు ఇద్దరు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు వాళ్ళు కూడా కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏ టైంలో ప్రతి ప్రాజెక్టు లో తీసుకొస్తున్నారు అమ్మా మిలేనియం ఖాళీ మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు ఖాళీ పెట్టిపోయారు అబ్బా వైకాపా మిలేనియం టాంట్లో టీసీఎస్ టీసీఎస్ఎల్ వస్తున్నారు సో అది ట్రాన్సిట్ బిల్డింగ్ వాడదాం ఎందుకంటే టీసీఎస్ఎల్ సెంటర్ కట్టడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది కనుక ట్రాన్సిట్ గా వాళ్ళు ఫేజ్ వన్ లో అది తీసుకుని ఇమీడియట్ గా రెండు వేల మంది ఉద్యోగాలు కల్పిస్తారు పేరల్ గా నేను వాళ్ళకి భూమిని కూడా చూపిస్తాం జరుగుతుంది టీసీఎస్ కి ఇతర ఐటీ కంపెనీలు కూడా ఆల్రెడీ పెద్ద సెంటర్ కట్టేదాన్ని